తోటకూరలో రకాలు ఉన్నాయి కదా, అలాగే కోయి తోటకూర. ఈ కోయి తోటకూర చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నార్మల్ తోటకూరల కన్నా ఈ తోటకూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. కాకపోతే వేడి స్వభావం చేసేవాడు మాత్రం ఈ తోటకూర తినకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ తోటకూర తింటే వేడి చేస్తుంది, దీనివల్ల శరీరంలో కొలెస్ట్రాల్ కూడా కరిగిపోతుంది. అయితే ఎండాకాలం మాత్రం మితంగానే తినాలి. కోయి తోటకూర ఈ కూర వండుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా కొయ్య తోటకూరని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ముక్కలు, చింతపండు, పసుపు, కారం వేసి తగినంత నీళ్లు పోసి వండాలి. ఈ కొయ్య తోటకూర చాలా టైం పడుతుంది ఉడకటానికి. ఉడికినాక ఉప్పు వేసి బాగా మెదుపుకోవాలి తోటకూరని. పప్పు గుత్తి ఉన్నాళ్ళు పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చు, గెంటితో కూడా మెత్తగానే మెదుగుతుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది తెల్ల గిన్నెల్లోనే బాగా ఉంటుంది కూర. తర్వాత తాలింపు సిద్ధం చేసుకోవాలి. తాలింపు వేసినా కూడా ఒక 5 నిమిషాలు అయితే ఉడకాలి. తాలింపు సిద్ధం చేసుకున్నాక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టి తడంతా పోయేటట్టు ఉంచుకోవాలి. ఇంకా పొయ్యి తోటకూర రెడీ అయినట్లే. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.